హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అరుదైన కరెన్సీ నోట్లు నాణాలను సేకరించే వారిలో మీరు ఒకరైతే భారీ మొత్తంలో డబ్బు సంపాదించడానికి మీకు అవకాశం వచ్చింది ఏదైనా ప్రత్యేకమైన క్రమ సంఖ్యలు వాటిపై ముద్రించిన చిత్రాలు కరెన్సీ నోటు లేదా నాణాలను అరుదైనవిగా గుర్తిస్తారు ఇలాంటి వాటిని సొంతం చేసుకోవడానికి కొందరు పోటీ పడుతుంటారు మోదీ ప్రభుత్వం గతంలో ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేసింది అయితే నిషేధించిన పాత వెయ్యి నోటుకు యూకేలో విపరీతమైన డిమాండ్ ఏర్పడడమే కాకుండా భారీ ధరలకు అమడవుతున్నాయి భారతదేశంలో చల్లదని ప్రకటించిన వెయ్యి రూపాయల నోటుకు నిర్దిష్ట సీరియల్ నంబర్ ఉంటే మూడున్నర లక్షలకు కొనుగోలు చేసేందుకు చాలా మంది సుముఖంగా ఉన్నారనే వార్త ప్రముఖ వెబ్సైట్లో ప్రచురితమైనట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి అలాంటి నోటు మీ దగ్గర ఉంటే లండన్ వెళ్ళి డబ్బు సంపాదించుకోవచ్చట ఇంతకీ ఈ వెయ్యి రూపాయల నోటు ప్రత్యేకత ఏంటంటే దేశంలోని డైలీ స్టార్ మ్యాగజైన్ ప్రకారం ఏహెచ్ వన్ సెవెన్ సెవెన్ ఫైవ్ సీరియల్ నెంబర్తో ఎవరైనా ఈ ప్రత్యేకమైన భారతీయ వెయ్యి రూపాయల నోటును కలిగి ఉంటే దానిని మూడున్నర లక్షల రూపాయలకు విక్రయించచ్చట వెయ్యి రూపాయల నోటులోని ఏకైక ప్రత్యేకత దాని సీరియల్ నంబర్ ఈ అంకెలు ఒక నిర్దిష్ట క్రమంలో కనిపించే నోటుకు ప్రస్తుతం బ్రిటన్లో అధిక డిమాండ్ ఉందట ఏ హెచ్ వన్ సెవెన్ సెవెన్ ఫైవ్ అనే సంఖ్య ఈ క్రమ సంఖ్యను కలిగి ఉన్న బ్యాంకు నోట్లకు ముఖ్యమైనది ఎందుకంటే ఇది ప్రసిద్ధ ఆంగ్ల రచయిత జెన్ ఆస్టెన్ పుట్టిన తేదీ మరణ తేదీని సూచిస్తోందట ఆంగ్ల రచయిత్రి జెన్ రచన రంగంలో అత్యంత ప్రసిద్ధి చెందడమే కాకుండా ఆమె ఆరు నవలలు గొప్ప ప్రభావాన్ని చూపాయి ఆస్టెన్ పదిహేడు వందల ఐదులో జన్మించాడు పద్దెనిమిది వందల పదిహేడులో మరణించారు అందువల్ల ఏహెచ్ వన్ సెవెన్ సెవెన్ ఫైవ్ సీరియల్ నంబర్ వెయ్యి రూపాయల నోటుకు విపరీతమైన డిమాండ్ ఉంది జేన్ ఆస్టెన్ అభిమానులు ఈ నోటును కొనుగోలు చేయడానికి మూడున్నర లక్షల వరకు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారట పద్దెనిమిది వందల ఎనభై ఐదు బ్రిటిష్ హయాంలో ముద్రించిన ఒక రూపాయి నాణం వేలంలో పది కోట్లకు అమ్ముడుపోయినట్లు ఇటీవల వార్తలు వచ్చాయి భారతదేశంలో ఇటువంటి అరుతైన నాణాలు ఇండియా మాటలు అమ్మడవుతున్నాయి అలాగే వివిధ మెట్రో నగరాల్లో జరుగుతున్న కాయిన్ ఎగ్జిబిషన్స్ కు వెళ్ళి కూడా మీ పాత కరెన్సీని అమ్మచ్చు ఇవాల్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ చే